Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
షర్మిల గారు క్రిస్మస్ సందర్భంగా లోకేష్ గారికి ఒక గిఫ్ట్ పంపించారు. దీంతో అందరిలో కూడా ఒక డౌట్ ఏర్పడింది, ఏంటి షర్మిల ఏంటి లోకేష్కు గిఫ్ట్ పంపడం ఏంటి, మరి తనేమన్నా టీడీపీ పార్టీలో చేరబోతుందా, పొత్తు ఏర్పడిపోతుందా అన్న ఒక ఇది ఏర్పడింది సార్. మరి ఏంటి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
యా, అది ఆశ్చర్యకరమే. ఆమె క్రిస్మస్ గిఫ్ట్ పంపడం అనేది నిజానికి ఒక షాక్ అని చెప్పాలి చాలామందికి, ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి. ఆమె దాని మీద రాసింది కూడా ఏంటంటే, the YSR family wishes you a delightful Christmas and a blessed 2024 అని రాసింది. దానికి ఎక్స్లో లోకేష్ రిప్లై ఇచ్చాడు. డియర్ sharmila గారు, please accept my heartful thanks for the wonderful Christmas gift. Nara family wishes you and your family merry Christmas and a happy new year అని లోకేష్ పెట్టాడు. సో దాన్ని ఆమె గిఫ్ట్ కూడా ఫోటో తీసి లోకేష్ దాంట్లో షేర్ చేశాడు. ఇది ఇప్పుడు ఒక రకంగా విపరీతంగా వైరల్ అవుతుంది. వైసీపీ వాళ్ళకి కన్ఫ్యూజ్గా ఉన్నారు యాక్చువల్గా. ఫస్ట్లో ఇదంతా ఫేకు, లోకేష్ ఆడే డ్రామా అని కూడా కామెంట్లు చేశారు. కింద ఆమె అడ్రస్లో షర్మిల గారు అని పెట్టుకుంది, ఎవరైనా తన్మన్ తామని గారు అని పెట్టుకుంటారా అని కూడా కామెంట్లు చేశారు. కాకపోతే ఏంటంటే అది షర్మిల గారు అనేది వాళ్ళ అనుచరులు ఎవరో పెట్టుంటారు, ఆమె రాసుకోదు కదా ప్రతిదీ.
అవును.
సో ఆమె అనేక మంది గిఫ్ట్లు పంపిస్తుంది, అవన్నీ ఆమె ఎవరెవరు పంపించమంటే వాళ్ళు పంపిస్తారు. పంపించేటప్పుడు వాళ్ళు రెస్పెక్ట్ఫుల్గా గారని రాసి ఉండొచ్చు. ఇప్పుడు షర్మిల గిఫ్ట్ పంపించకుండా లోకేష్ ఎందుకు షేర్ చేస్తాడు? ఆడ మళ్ళీ అయినా తెలుస్తుంది కదా, ఆమె రేపు పొద్దున్న నేను పంపించలేదని చెప్తే లోకేష్ ఏం చేస్తాడు? కాబట్టి వైసీపీ వాళ్ళు ఏంటంటే ఏం చేయాలో తెలియట్లేదు వాళ్ళకి. అంటే గత కొంతకాలంగా షర్మిల గురించి రకరకాల వార్తలు వస్తున్నాయి. ఆమె గతంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినప్పుడు సజ్జల లాంటి వాళ్ళు దాన్ని ఖండించారు. ఎందుకంటే జగన్ను జైల్లో పెట్టింది కాంగ్రెస్, అలాంటి కాంగ్రెస్తో ఎలా కలుస్తారు? ఒకప్పుడు ఈమె విమర్శించింది కాంగ్రెస్ని పెద్ద ఎత్తున, ఇప్పుడు అదే అలాంటి కాంగ్రెస్కి ఎలా సపోర్ట్ చేస్తున్నాను అన్నప్పుడు ఈమె ఘాటుగానే రిప్లై ఇచ్చింది. ఆయన రాష్ట్రానికి సంగతి ఆయన చూసుకోమను, ఆ రాష్ట్రాన్ని గురించి కేసీఆర్ ఏమన్నాడో తెలీదా, రోడ్లు బాగాలేదని, కరెంటు అక్కడ లేదని కేసీఆర్ కామెంట్ చేశాడు, వాటికి సమాధానం ఇవ్వమను, నా గురించి వాళ్ళకెందుకు అని ఆమె ఘాటుగానే ఇచ్చింది. ఇది ఆయన అభిప్రాయం కాదు కదా అని అడిగితే ఎవరికైనా ఇదే సమాధానం కూడా అనింది ఆమె. అంటే జగన్కైనా కూడా ఇదే సమాధానం అని చెప్పింది. దాని తర్వాత లేటెస్ట్గా వస్తున్న వార్త ఏంటంటే ఆమె కాంగ్రెస్లో విలీనం అవబోతుంది.
ఆంధ్రప్రదేశ్కి ఆమెని ఇన్ఛార్జిగా పెట్టబోతున్నారు. ముఖ్యంగా ఎలక్షన్ ఇన్ఛార్జిగా ఆమెని నామినేట్ చేయబోతున్నారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో. సో ఆ రకంగా ఆమె జగన్కి వ్యతిరేకంగా అక్కడ పనిచేయబోతుంది అనేది కొత్తగా వస్తున్న వార్తలు. దానికి కారణం ఏంటంటే ఆమెకు జగన్కి మధ్య విభేదాలు తారస్థాయికి వెళ్ళాయి అనేది కూడా అంటున్నారు. అందుకనే ఆమె వచ్చి ఇక్కడ పార్టీ పెట్టుకోవడానికి కూడా కారణం అది. విభేదాలు వచ్చాయి, బట్ అక్కడ ఆయనతో ఆయన్ని ఢీ కొట్టడం ఇష్టం లేకుండా తెలంగాణలో వచ్చి పెట్టుకుందని చెబుతున్నారు. ఎందుకంటే ఇక్కడ పనిచేద్దామనేది ఆమె అనుకున్నది. కానీ ఇప్పుడు ఏమైందంటే తారాస్థాయికి వెళ్ళింది. కాంగ్రెస్ కూడా ఏంటంటే గట్టిగా ఆమెకి ఆఫర్ ఇస్తుంది. రాజ్యసభకు పంపించడానికి కూడా కాంగ్రెస్ కర్ణాటక నుండి రాజ్యసభకు పంపిస్తామని కూడా ఆమె ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆమె నుంచి కాంగ్రెస్ సాధించేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో వెళ్ళి కాంగ్రెస్ని కొద్దిగా రివైవ్ చేయమని ఆమెను అడుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్కి ఒకవేళ ఈ ఎన్నికలలో కాంగ్రెస్ అధికారంలోకి రాకపోయినా సెంట్రల్లో నెక్స్ట్ ఎన్నికలకైనా ప్రిపేర్ అవ్వాలి. అందుకని సౌత్లో వాళ్ళకి ఆల్రెడీ కర్ణాటక ఉంది, తెలంగాణ ఉంది, తమిళనాడులో వాళ్ళ మిత్రపక్షంతోనే ఉన్నారు డిఎంకే. సో ఇంకా కేరళ, ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఫోకస్ చేస్తే కొంత పెరిగే అవకాశం ఉంది కాంగ్రెస్కి అనేది వాళ్ళకున్న అండర్స్టాండింగ్. అందుకని ఈమెనుగానే పెడితే వైఎస్ఆర్ అభిమానులు కొంత జగన్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా ఇటు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే జగన్ ఇప్పుడు దాదాపు 40 నుంచి 60 మంది ఎమ్మెల్యేలని తీసేయడం కావచ్చు, రీషఫుల్ కావచ్చు చేస్తున్నాడు. దానివల్ల చాలామంది అసంతృప్తితో బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ ఆర్కే వచ్చాడు, రామకృష్ణారెడ్డి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి. సో ఆయన పార్టీకి కూడా రిజైన్ చేశాడంటే ఆయన కూడా షర్మిలతో కలుస్తున్నాడు అని వార్తలు వచ్చి ఆ మధ్య కూడా వచ్చి తెలంగాణలో షర్మిలతో కలిసి వెళ్ళాడు ఆయన. సో ఇటువంటి నేపథ్యంలో ఇంకా ఒక 20-30 మంది వరకు వచ్చే అవకాశం ఉంది. ఈవెన్ చంద్రబాబు కూడా నిన్న కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, మొత్తం వైసీపీ ఖాళీ అయిపోతుంది, అందరూ వచ్చేస్తున్నారని. సో ఈ కాంటెక్స్ట్లో అందరూ తెలుగుదేశంలోకి వెళ్ళలేరు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళాలనుకున్న చోట తెలుగుదేశం ఆల్రెడీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు వాళ్ళకి ఏమీ కూడా ఆఫర్ చేసే పరిస్థితి చంద్రబాబు లేడు. ఎందుకంటే చంద్రబాబు ముందున్న ఇబ్బంది ఏంటంటే ఇటు జనసేనకి అకామిడేట్ చేయాలి, బీజేపీతో కూడా మంత్రాలు జరుగుతున్నాయని చెప్తున్నారు, బీజేపీకి అకామిడేట్ చేయాలి. ఇవన్నీ చేసినప్పుడు కొత్తగా వైసీపీలో నుంచి వచ్చే వాళ్ళకి అకామిడేట్ చేయలేని పరిస్థితి ఉంది. అది ఆయన కూడా అన్నాడు, బలమైన నేతలు వస్తే తప్ప నేను వచ్చే వాళ్ళకి అందరికీ నేనేమి వాళ్ళకి హామీలు ఇవ్వలేనని ఆయన చెప్తున్నారు. సో అన్కండిషనల్గా జాయిన్ అవ్వాలి తప్ప వేరే మార్గం లేదు. అదే కాంగ్రెస్లోకి వెళ్తే టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది, కాంగ్రెస్ తరపున వాళ్ళు కంటెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. అందుకని కాంగ్రెస్లోకి చాలామంది వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
సో ఆ రకంగా ఉన్నప్పుడు మరి ఈమె కాంగ్రెస్లో వెళ్ళి కాంగ్రెస్ తరపున ఆమె ఇన్ఛార్జిగా పనిచేసి జగన్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో బలంగా ఉంటున్నా అని చెప్తున్నప్పుడు లోకేష్కి ఎందుకు ఈ క్రిస్మస్ గిఫ్ట్ పంపించినట్టు? ఇదేంటంటే క్లియర్గా ఒక సిగ్నల్ ఆమె పంపించింది. సో ఆల్రెడీ వాళ్ళు కలిసో లేకపోతే మాట్లాడుకోనో ఉండకపోతే ఈ గిఫ్ట్ అనేది బయటికి రాదు. ఎందుకంటే సడన్గా గిఫ్ట్ వచ్చినప్పుడు లోకేష్ కూడా ఆశ్చర్యానికి లోను అవుతాడు కదా, అదేమీ వ్యక్తపరచలేదు లోకేష్. సో మామూలుగానే thanks చెప్పాడు. అంటే ఆల్రెడీ వీళ్ళు మాట్లాడుకునే ఉంటారు, సో ఏదో జరగబోతుంది అనేది అక్కడ ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఈ ఏదో ఏం జరగబోతుంది, ఒక పాసిబిలిటీ ఏంటంటే ఈమె కాంగ్రెస్లోకి వెళ్ళి కాంగ్రెస్ కూడా రేపొద్దున్న తెలుగుదేశానికి మద్దతు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా అంటే, చంద్రబాబు స్ట్రాటజీ ఏంటంటే ఒకటి బీజేపీ వైపు చూస్తున్నాడు, బీజేపీ కానీ రాని పక్షంలో కాంగ్రెస్తో కూడా వెళ్దాము, ఎందుకంటే కాంగ్రెస్కి 1% ఉన్నా 0.5% ఉన్నా అది కూడా హెల్ప్ అవుతుంది. జగన్కి వ్యతిరేకంగా కలిసి వచ్చే ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళాలని చంద్రబాబుకు ఉండే అండర్స్టాండింగ్. ఎందుకంటే జగన్ని తక్కువ అంచనా వేయం, నిన్న పీకే వచ్చి కూడా అదే చెప్పేసిపోయాడని చెప్తున్నారు. జగన్కి కొన్ని సెక్షన్లో వ్యతిరేకత ఉన్న మాట నిజమే, కానీ జగన్ క్లియర్గా పథకాలను నమ్ముకున్నాడు, లబ్ధిదారులు నమ్ముకున్నారు, దాన్ని తక్కువ అంచనా వేయలేం మనం అనేది చెప్పినట్టుగా ఉంది. సో అందుకని మ్యాక్సిమం కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళాలని చంద్రబాబు ప్లాన్. అంటే ఒక ఓటు కూడా చెల్లనివ్వకూడదు అనేది. ఆ యాంగిల్లో చూసినప్పుడు రేపొద్దున ఏమి కాంగ్రెస్లోకి వెళ్ళినా కూడా ఈమెమన్నా సపోర్ట్ చేస్తుందా అనేది ఒక యాంగిల్. రెండో యాంగిల్, కాంగ్రెస్లో సపోర్ట్ చేయకపోయినా రేపు ఇక్కడ ఎట్లాగా ఆమె వైఎస్ఆర్టీపీ అనే పార్టీ పెట్టిందో అక్కడ కూడా వైఎస్ఆర్ ఏపీ అని అక్కడ పెట్టచ్చు. సో అక్కడ పెట్టినప్పుడు ఆ పార్టీ తరఫున ఆమె చంద్రబాబు మద్దతు తెలిపే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఆమె లక్ష్యం కూడా జగన్ని ఈసారి ఓడించాలి. తను ఎంతో కష్టపడి అతను జైల్లో ఉన్నప్పుడు జనాల్లో తిరిగి కష్టపడినప్పుడు తనకి ఇటు రాజకీయంగా కానీ అటు ఆస్తుల పరంగా కానీ అన్యాయం చేస్తాడన్న అభిప్రాయం ఆమెకు బలంగా ఉంది. సో దానికి వ్యతిరేకంగా జగన్ని ఓడించడానికి ఈసారి నేను దిగుతాను రంగంలోకి అని అంటుంది. ఎందుకంటే విజయమ్మ కూడా కొడుకు దూరమైందనే ఒక వాదన ఉంది. ఇది రెండవది. అయితే వీటన్నిటికి మించి ఇంకొక వాదన కూడా కొంతమంది బయటికి తెస్తున్నారు. అదేంటంటే జగను షర్మిల కలిసే ఒక డ్రామా ఆడుతున్నారు. జగన్కి తనకు వ్యతిరేకమైన సెక్షన్స్ ఓట్లని చీల్చేస్తే ప్రతిపక్షాల మధ్య అప్పుడు తను గెలవడం ఈజీ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు జనసేన ఇటు తెలుగుదేశం కలవడం వల్ల వాళ్ళ గెలుపు విన్నింగ్ ఆపర్చునిటీస్ అనేది బాగా పెరిగాయని చెప్తున్నారు. ఎందుకంటే ఇటు తెలుగుదేశానికి ట్రెడిషనల్గా ఒక 40% ఓట్లు ఉంది, అటు జనసేనకి ఒక 10 దాకా వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు కలిస్తే 50% వీళ్ళు అయిపోతారు. ఇంకేదన్నా బీజేపీ కానీ ఇంకొక ఇటు కాంగ్రెస్ కానీ లేకపోతే కమ్యూనిస్టులు కావచ్చు, ఎవరైనా ఇంకొక కలిస్తే ఇంకొక 1% కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఈ రకంగా ఉన్నప్పుడు కొద్దిగా స్వింగ్ ఓటు కొత్తగా వచ్చే ఓటు పడినా కూడా ఈజీగా విన్నింగ్ అనేది అవుతుంది. జగన్కి చాలా అనేక సెక్షన్లో వ్యతిరేకత ఉంది. ఈవెన్ ఇప్పుడు ఆయన చేస్తున్న పార్టీలో ఈ మార్పులు ఏవైతే ఉన్నాయో దానివల్ల కూడా బలమైన వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందనేది చంద్రబాబుకు ఉండే అంచనా అన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు జగన్ ఏం ప్లాన్ చేస్తున్నాడంటే తన వ్యతిరేక ఓటును చీల్చేయడం ద్వారా తాను విన్ అవుతాడు అనే ఆలోచనతోనే జాతీయ జనసేన పార్టీని దించుతున్నాడు. ఇటు జేడీ లక్ష్మీనారాయణతో కూడా పార్టీ పెట్టించాడు. ఎందుకంటే జేడీ లక్ష్మీనారాయణ అయితే జనసేన ఓట్లను చీల్చగలడని, ఇటు చెల్లెల్ని కూడా దించి కాంగ్రెస్ తరఫున సపరేట్గా కాంగ్రెస్ని పోటీ చేయించాలనేది జగన్ ప్లాన్ అని చెప్తున్నారు. సో దాంట్లో భాగంగా చంద్రబాబును కూడా ట్రాప్ చేయడానికే ఈ గిఫ్ట్లు పంపించడం, జనాన్ని కన్ఫ్యూజన్లో పెట్టడం, ఇవన్నీ కూడా జగన్ ప్లాన్ అని చెప్తున్నారు. ఇంకొక వైపు ప్రశాంత్ కిషోర్ కూడా జగన్ కోర్టు అన్న వాదన కూడా వినిపిస్తుంది. మరి ఈ కన్ఫ్యూజన్ పోవాలంటే మనకి ఇంకొంతకాలం అయ్యి నోటిఫికేషన్ వచ్చి క్లారిటీగా ఎవరెవరు ఎవరితో కలుస్తున్నారు వస్తే కానీ మనకు ఒక ఐడియా రాదు.
Okay, thank you sir.
Thank you.